ఎంతో రుచిగా ఉండే చిన్న చేపలతో బెండకాయ కూర ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న చేపలు బెండకాయ కూర వండుకోవటానికి ముందుగా ఒక నిమ్మకాయ అంత సైజులో చింతపండును తీసుకోవాలి. దీన్ని కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో 3.5 స్పూన్లు ఆయిల్ వేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు వచ్చేసి 6 బెండకాయలు తీసుకున్నాను. మీరు సైజుని బట్టి 5 నుండి 6 బెండకాయలను తీసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ బెండకాయ ముక్కలన్నిటినీ తీసి పక్కన పెట్టేసుకుని ఇదే ఆయిల్లో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయల తరుగును వేసి వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫ్రై అయితే చాలు. ఉల్లిపాయలు బేబీ పింక్ కలర్లోకి చేంజ్ అవగానే కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి 3 స్పూన్లు, అలాగే ఉప్పు గళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఇది 1.5 స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 1 స్పూను ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు ఈ ఉప్పు కారం మొత్తం పట్టేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం మొత్తం దీనిలో వేసేసుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఈ రసాన్ని మరిగించుకోవాలి. ఇలా రసం తెరలేటప్పుడు చిన్న చేపలు కట్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత పావు కిలో ఉన్నాయండి వెయిట్ వచ్చేసి. ఈ పావు కిలో చిన్న చేపలను ఈ పులుసులో వేసేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచుకుని నిదానంగా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అవసరమైతే మూత తీసి ఒకసారి కలుపుకుని కుక్ చేసుకోండి. మనం వేసిన రసం వచ్చేసి సగం అయ్యేంత వరకు కూడా స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకోవాలి. సగం వరకు వేసిన రసం ఎగిరిపోయిన తర్వాత ముందుగానే మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా దీనిలో వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇలా ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కూరలో వేసిన చింతపండు రసం ఎగిరి దగ్గర పడేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొత్తిమీర తరుగు కూడా వేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు చేపలు బెండకాయ కూర రెడీ అయిపోతుందండి. ఈ చిన్న చేపలతో బెండకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.